అదేం సంబరమో ఏమో గాని ఇద్దరు మనుషులు కొట్లాడుకుంటుంటే చూడనీకే భలే ఎగబడుతుంటారు పబ్లిక్. ఇంగ్లీష్ దేశాలలోనైతే మనుషులు కొట్లాడుకుంటుంటే చూడనీకే టికెట్ కొనుక్కొని మరీ పోతుంటారు జనాలు. మన దగ్గర కూడా బాక్సింగ్ అసొంటి ఆటలు చూడనీకే మస్తు మందే పోతుంటారు. అటు వాళ్ళు గుద్దుకుంటుంటే కింద నిలబడి గుద్దు గుద్దు అంటుంటారు చాలా మంది. అన్నట్టు బాక్సింగ్ అంటే యాదికొచ్చింది. ఇగో గీ ముచ్చట చూడుర్రో సరే.
గుద్దుకునే ఆటల గుండన్న ఆట అంటే మనోళ్ళు పడి పడి చేస్తుంటారు. గదే గుండన్న అంటే మైక్ టైసన్. బాక్సింగ్ బరిలకు దిగిండంటే మళ్ళీ అవతలున్నోడు ఎవడైనా సరే గుద్దు గుద్దుకు సుక్కలు కనిపిస్తుంటాయి. అయితే ఏండ్ల మీద పడ్డాయని శానొద్దుల కిందనే ఆట బంద్ పెట్టిండు. కానీ మళ్ళా ఇన్నొద్దులకు పైసలతోని పని పడ్డదో ఎటనో తెలియదు గాని యాభై ఎనిమిది ఏండ్ల ఈడుల పోటీకి తయారై ఇరవై ఏడేండ్ల సోర పొలగాంతోని కాలేపడ్డాడు. ఇరవై ఏండ్ల తర్వాత మైక్ టైసన్ మళ్ళా గుద్దులాటకు దిగుతాండని తెలవంగానే దునియా మొత్తంగా పోటీని చూడనికే ఎగబడ్డారు అనుకోరాదుర్రే. ఇక ఆఖరికి పోటీ జరగనే జరిగింది. ఇద్దరు దమ్మ దమ్మ దవడలు బలగొట్టుకున్నారు. అందులో గుండన్న టైసన్ ఓడిపోయిండు. మరి ఇక యాభై ఎనిమిది ఏండ్లు మీద పడ్డాయి. అవతల దిక్కు ఇరవై ఏడేండ్ల సోర పొలగాడు మీద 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 పంచులిచ్చేటాలకు టైసన్కు తత్తిరి బిత్తిరి అయిందట. గుండన్న బలం తగ్గింది, అప్పట్లున్నంత రువ్వడి లేదన్నారట పోటీ చూడనికే వచ్చిన పెద్ద మనుషులు. సరే ఇక ఏదెట్లున్నా మైక్ టైసన్ ఓడిపోయినా సరే నూట అరవై ఎనిమిది కోట్లు ఇచ్చిండ్రట. అటు గెలిచిన పాలనటాయనకు మూడు వందల ముప్పై ఏడు కోట్లు ఇచ్చిండ్రట. ఓడినా గెలిచినా పండగనే అంటే గిదే కావచ్చు కదా. ఒక్క ఆట ఆడితే చాలు అటెనకయ్య కూకొని తినొచ్చా అన్నట్టే ఉన్నది. ఏమైనా మళ్ళా ఇరవై ఏండ్లకు గుండన్న ఆట చూసే భాగ్యం దొరికింది అనుకున్నారట టైసన్ అభిమానులు.